Hi everyone, good afternoon. మనకి ఆంధ్రప్రదేశ్లో మొత్తం పదమూడు జిల్లాల ఆధారంగా మనకి అటవీ ఉత్పత్తుల మీద ఏ ఏ జిల్లాలో ఏమేమి దొరుకుతాయి అన్న విషయం ఒకసారి చూద్దాం. ఒకటి ఎర్రచందనం, దీని పేరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, టీనోకార్పస్ శాంటలేనియం. ఎర్రచందనం పూర్తి పేరు టీనోకార్పస్ శాంటలేనియం. ఓకే, వృక్షాలు, ఈ వృక్షాలు ఎక్కువగా మనకి కడప జిల్లాలో, చిత్తూరు జిల్లాలో, నెల్లూరు జిల్లాలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి. జంత్రి సంగీత వాయిద్యం, అలాగే డ్రగ్స్ తయారీలో, మిసైల్స్, రాడార్స్ నుంచి విడుదలయ్యే మైక్రోవేవ్ను గ్రహించే పూతను పూయడానికి కూడా ఉపయోగిస్తారు. వీటిని జర్మనీ మరియు జపాన్ దేశాలకు ఎగుమతి అయితే చేస్తున్నారు. రెండోది టేకు. ఇదిగోండి టేకు. ఈ టేకు అనేటువంటిది తూర్పుగోదావరి జిల్లాలో మనకి ఎక్కువగా లభ్యమవుతూ ఉంది. నా మూడోది వెదురు. ఇది తూర్పుగోదావరి జిల్లాలోనే ఎక్కువ లభ్యమవుతుంది. నాలుగు ఇప్ప పువ్వు, ఇప్పసారా అని కూడా అంటారు. చాలా పోషకాలు ఉంటాయి దీనిలో, కానీ ఇప్పసారా కూడా తయారు చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో నల్లమల అడవుల్లో మనకి ఇది ఎక్కువగా కనిపిస్తుంది. మరీ వెరీ వెరీ ఇంపార్టెంట్ తెల్ల పోనికి చెట్టు కొండపల్లి బొమ్మల తయారీలో ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. ఈ మధ్యన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రధానమంత్రి మోడీ గారికి ఈ కొండపల్లి బొమ్మలను ఇవ్వడం కూడా జరిగింది. ఈ అలాగే ఏటి కొప్పాక బొమ్మల్ని ఏ కర్రతో తయారు చేస్తారు అన్నదాన్ని మీరు కింద ఆన్సర్ అయితే పెట్టండి. తర్వాత పనస చెట్టు, దీని కాండంతో బొబ్బిలి వీణనైతే తయారు చేస్తారు. తర్వాత మోదుగ చెట్టు, శ్రీకాకుళంలో అత్యధికంగా లభ్యమయ్యే ఈ చెట్టు ఆకులతో విస్తరాకులనైతే తయారు చేస్తారు. శ్రీగంధం చెట్టు, ఇది చిత్తూరు జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఎక్కువగా పెరుగుతాయి. ఈ కలప సుగంధ పరిమళ ద్రవ్యాలను తయారు చేయడానికి కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. లక్ష్మీఫెరా లక్క, ఇది విశాఖపట్నం జిల్లా అటవీ ప్రాంతంలో ఎక్కువగా నివసించేటువంటి కీటకం వృక్షంపై విడుదల చేసేటువంటి ద్రవం ద్వారా ఈ లక్క ఉత్పత్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. రాష్ట్రం లక్క ఉత్పత్తిలో అనకాపల్లి జిల్లా ఏటి కొప్పాక ప్రాంతాలు ప్రథమ స్థానంలో ఉన్నాయి. రేపొద్దున అడగొచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉండే పదమూడు జిల్లాల ఆధారంగా అత్యధికంగా అటవీ ఉత్పత్తులు ఏంటి ఇచ్చి ఇంకేదో ఇస్తాడు మన దగ్గర లేనిది, దానికి ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. కానీ ఇది గుర్తుపెట్టుకోండి, తెల్లపోసాని చెట్టుకి కొండపల్లి బొమ్మలను తయారీకి ఉపయోగిస్తారు. అలాగే ఏటి కొప్పాక బొమ్మలు ఏ చెట్టు కాండంతో తయారు చేస్తారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఎర్రచందనం పేరు టీనోకార్పస్ శాంటలీనియం. ఇది కడప, చిత్తూరు, నెల్లూరు జిల్లాలో పెరుగుతుంది. సంగీత వాద్యాలు, డ్రగ్స్ తయారీలో, మిస్సైల్స్ రాడార్ నుంచి విడుదలయ్యే మైక్రోవేవ్ను గ్రహించడానికి కూడా దీన్ని ఉపయోగిస్తారని తెలుసుకోండి. ఇది ఎగుమతి జరిగేటువంటి దేశాలను గుర్తుపెట్టుకోండి. ఇప్ప పువ్వు కర్నూలు అడవుల్లో దొరుకుతుందని గుర్తుపెట్టుకోండి. శ్రీగంధం ఇది ఎక్కువగా మనకి అనంతపురం, చిత్తూరు జిల్లాలో ఉంటుంది. సుగంధ పరిమళాల ద్రవ్యాలు సెంట్ల తయారీలో ఉపయోగిస్తారు. లక్క కావాలి కదా, లక్క ఇది అనకాపల్లిలో ఒక చెట్టు కీటకం, ఒక కీటకం ఉంటుంది. ఆ కీటకం వృక్షాలపై విడుదల చేసేటువంటి ద్రవం ద్వారా మనకు లక్క అనేటువంటిది ఏర్పడుతుందని తెలుస్తుంది. ఇవి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అటవీ ఉత్పత్తులు. రేపొద్దున ఇంకేదన్నా ఉన్నా కూడా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఛానల్ని లైక్ చేయండి.